Hi friends, welcome back to our channel Andhra couples.
రెగ్యులర్‌గా చేసుకునే గులాబ్ జామ్ మిక్స్ లేనప్పుడు ఎప్పుడైనా ఇలా గులాబ్ జామ్ తినాలనిపిస్తే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా అండ్ ఇన్‌స్టెంట్‌గా అయిపోయే ఈ స్వీట్ రెసిపీ కూడా సేమ్ గులాబ్ జామ్ లాగే ఉంటుందండి. అంతే సాఫ్టీగా కూడా ఎలా రావాలో మొత్తం వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా అన్ని టిప్స్‌తో చూసేయండి. పర్ఫెక్ట్‌గా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే ఫాలో చేసేయండి.
దీనికోసం నేనైతే అన్బాయిల్డ్ మిల్క్ అయితే తీసుకున్నాను. ఒక కడాయి పెట్టేసుకుని దాంట్లోనికి ఒక పెద్ద కప్తో అయితే పాలైతే యాడ్ చేసుకుంటున్నాను. బాగా చిక్కగా ఉన్న పాలు తీసుకున్నట్లయితే దీంట్లోనికి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని అయితే మరిగించుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత బాగా మరిగించుకుని దీంట్లోనికైతే మనము సుజీ రవ్వనైతే యాడ్ చేసుకోవాలండి. అదేనండి వైట్ ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఇది హాఫ్ కప్ అంటే ఒక చిన్న కప్పుతో అయితే తీసుకుని దాంట్లోనికి షుగర్ అయితే యాడ్ చేసుకున్న టూ స్పూన్స్ వరకు. ఈ విధంగా షుగర్ తీసుకుని యాడ్ చేసుకున్నట్లయితే మనము వేసుకుని కలుపుకున్నప్పుడు అయితే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ విధంగా బాగా మరిగించుకున్న పాలలోనికి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా ఉండకట్టకుండా అయితే ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ గులాబ్ జామ్ మిక్స్ లాగా రెడీ అవుతుందండి. చూసారు కదా, ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత దీంట్లోనికి మంచి ఫ్లేవర్ కోసం అయితే నేను ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. మీరు కూడా కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. బాగా ఇలా బాగా మిక్స్ అయిన దాన్ని బాగా తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోనికే షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలండి. ఈ షుగర్ సిరప్ కోసం అయితే నేను ఒక కడాయి పెట్టేసుకుని దాంట్లోనికైతే నేను టూ కప్స్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా టూ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనికి షుగరు అలాగే కొంచెం కలర్ కోసం అయితే పసుపు యాడ్ చేసుకొని బాగా మరిగించుకుంటున్నాను. ఇదిగోండి, ఇది బాగా చల్లారిన తర్వాత బాగా మెత్తగా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనము రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జాము బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టేసుకుని మరొక కడాయి పెట్టేసుకుని దీంట్లోనికి ఆయిల్ అయితే కొంచెం వేసుకుని లేదా నెయ్యి వేసుకుని ఈ విధంగా గులాబ్ జాములు ఫ్రై చేసుకున్నట్లు బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మొదటగా వేగినవి అయితే కొంచెం టైం తీసుకుంటాయి, నెక్స్ట్ నుంచి అయితే కొంచెం ఈజీగానే తయారైపోతాయండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న వాటిని షుగర్ సిరప్లోకి వేసేసుకుంటే ఇన్స్టెంట్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ గులాబ్ జామ్స్ అయితే రెడీ అయిపోతాయి. మనము రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జామ్ మిక్స్ తోటే కాదండి, ఈ విధంగా రవ్వతో కూడా మనం చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా ఎప్పుడైనా పిల్లలు అడిగినా లేదా ఎవరైనా ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈ ఒకసారి ఈ స్వీట్ అయితే ట్రై చేయండి, తప్పకుండా వాళ్ళకు కూడా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.